Hello friends, welcome back to our channel. ఈరోజు సమ్మర్ స్పెషల్ పుదీనా షర్బత్ క్విక్ అండ్ ఈజీగా వేసవిలో వేడి తాపాన్ని తగ్గించి రిఫ్రెషింగ్ ఫీలింగ్ కలిగించే ఒక హెల్దీ రెసిపీ మనం తెలుసుకోబోతున్నాం. అది ఎలాగో చూద్దాం. దీనికోసం నేను పుదీనా కట్టను తీసుకున్నాను, అలాగే పట్టిక బెల్లం తీసుకుంటున్నాను. నేను ఈరోజు హెల్దీ వేలో చేద్దాం అనుకుంటున్నా కాబట్టి నేను పట్టిక బెల్లం వాడుతున్నాను. ఇది లేకపోతే మీరు షుగర్ కూడా వాడుకోవచ్చు. మిక్సీ జార్లో వాష్ చేసుకున్న పుదీనాను తీసుకుంటున్నాను ఒక కప్పు. తర్వాత సోంపు 1 to 2 table spoon వేసుకోవచ్చు. అలాగే ఇందులో 1 ఇంచు అల్లం ముక్క వేసుకుంటున్నాను. తర్వాత 10 నుండి 12 తులసి ఆకులు వేసుకుంటున్నాను. 4 to 5 ice cubes వేసుకోవాలి. వేసుకోవడం వల్ల కలర్ చేంజ్ అవ్వదనమాట, అందుకని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని స్ట్రైనర్లో స్ట్రెయిన్ చేసుకుందాం. ఇలా పూర్తిగా స్ట్రెయిన్ చేసుకోవాలి. తర్వాత ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న పట్టిక బెల్లం పౌడర్ని ఒక కప్పు వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీనిని పొయ్యి మీద పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి. వీటిని బాగా బాయిల్ అవ్వాలి. థిక్గా వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చెక్ చేసుకుంటే ఒక లైన్ అనేది అలా రావాలి. అలా వచ్చే వరకు దీన్ని బాగా బాయిల్ చేయాలి. ఇప్పుడు కరెక్ట్ టెక్స్చర్ వచ్చింది. తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందాం. దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన నీటిలో ఒక పావు కప్పు నిమ్మరసం వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకున్న పుదీనా షర్బత్ ఒక గ్లాస్ జార్లో కానీ లేదంటే ఒక బాటిల్లో కానీ పోసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు షర్బత్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని అందులో పుదీనా అలాగే నిమ్మకాయలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే సోక్ చేసుకున్న సబ్జా గింజలు కూడా వేసుకోవాలి. ఒకసారి వీటన్నిటిని కలుపుకోవాలి. తర్వాత ఇందులో మన పుదీనా షర్బత్ ఒక 2 to 3 table spoon వేసుకొని కలుపుకోవాలి. హాఫ్ లీటర్కి ఇది సరిపోతుందండి. ఒకసారి కలుపుకొని వీటిని సర్వ్ చేసుకోవడం. ఈ స్టేజ్లోనే మీకు ఒకవేళ షుగర్ సరిపోకపోతే షుగర్ కలుపుకోవచ్చు. తర్వాత మనం సర్వ్ చేసుకోవడమే.
చాలా చాలా హెల్తీ షర్బత్ అండి ఇది. ఒక్కసారి చేసుకుంటే 1 ఇయర్ వరకు ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. ఎప్పుడంటే అప్పుడు ఈ షర్బత్ని కలుపుకొని తాగొచ్చు. ఈ సమ్మర్లో చాలా యూజ్ అవుతుంది. ఎవరైనా ఇంటికి గెస్ట్లు సడన్గా వచ్చినప్పుడు మనము ఈ పుదీనా షర్బత్ని కలిపి చేస్తే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.